మీరు మళ్ళీ పాలిటిక్స్ లో కూడా లోపలికి వెళ్ళి ఒక పార్టీలోకి వెళ్ళి మళ్ళీ దానిలో ఇవ్వడం లేక బయటకు వచ్చి మళ్ళీ మీరు
ఒక సపరేట్ పార్టీ లేదు, నేను కాన్సెప్ట్ అదే పెట్టుకొని వచ్చింది. నేను పొలిటిక్స్ అంటే ఇలా ఉంది, ఏమి ఇది బిజినెస్ లాగా అయిపోయింది, డబ్బులు ఎక్కువ పెట్టేది, డబ్బులు స్పెండ్ చేసేది, విన్ అయ్యేది. తర్వాత ఏం బిజినెస్ మీరు ఎక్కువ అంత డబ్బులు పెట్టిన తర్వాత మళ్ళీ కరప్షన్ లేకుండా ఒక సొసైటీని ఎక్స్పెక్ట్ చేసేది కష్టము.
డబ్బులు ఖర్చు పెట్టి గెలిచి
యా, ఇప్పుడు ఒక 50 crores 100 crores ఒక్కొక్క పోస్ట్ కి ఖర్చు పెట్టాలంటే అది ఎక్కడి నుంచి వస్తుంది, అది మళ్ళీ ఎలా రికవర్ అవుతుంది, ఇదన్నీ థింక్ చేసి నేను వద్దు ఈ పాలిటిక్స్ ని కొంచెం చేంజ్ చేయాలని. అదొక ఐన్స్టైన్ ఒకటి ఇది ఉంది కదా, trying the same thing and again and again and expecting a different result is a foolishness.
Foolishness, exactly.
ఏమంటే చాలా మంది ట్రై చేస్తారు, వాళ్ళందరూ ఇది కాదు ఏమో చేంజ్ తీసుకొని రావాలని వస్తారు, తర్వాత గెలిచిన తర్వాత ఏమైనా చేయాలనుకుంటారు. బట్ ఆ గెలిచే ప్రాసెస్ ఉంది కదా, అది మిమ్మల్ని ఆ రాజకీయం సిస్టమ్ అలా చేసేస్తుంది.
కంట్రోల్
మళ్ళీ you are a part of the system అయి డాన్స్ ఆడతారు, అలా అయిపోతుంది. నేను ఎలాగారా అది చేంజ్ చేయాలి, మళ్ళీ అలా ఉంటే నేను ఏదో పార్టీ జాయిన్ అయిపోవచ్చు, నేనే ఎందుకు పార్టీ చేయాలి.
అవును.
తర్వాత నేను ఒక పార్టీ చేసి అదే కాన్సెప్ట్ లో నేను చేస్తే అక్కడే ఎంతమంది ఉన్నా నేనెందుకు?
అవును సార్.
నేను అందుకే దీనికి స్టిక్ ఆన్ అయ్యాను. ఇది 10 years తర్వాత 15 years 20 years పర్వాలేదు, బట్ అట్లీస్ట్ ఈ మెసేజ్ వెళ్ళాలి. డెమోక్రసీ, రియల్ డెమోక్రసీ ఏమంటే ఇక్కడ ఒక శాలరీ కోసం వర్క్ చేయాలి. ఇప్పుడు శాలరీ ఉంది ఎంపీకి, ఎమ్మెల్యేకి, అందరికీ శాలరీస్ ఉంది. ఆ శాలరీ కోసం వర్క్ చేసి ట్రాన్స్పరెంట్ గా వర్క్ చేసి ఒక ఇలాంటి ఆర్ట్ ఆఫ్ గవర్నెన్స్ అంటాం మన దాంట్లో, Accountability, responsibility, transparency ఇదన్నీ రావాలి.
Art of governance.
రైట్ టు రీకాల్ రావాలి జనాలకి. ఇప్పుడు మేనిఫెస్టో ఏమంటే అది చెప్పకూడదు, ఆ మేనిఫెస్టో కోర్టులో రిజిస్టర్ చేయాలి. అది చేయలేకపోతే right to recall rights citizens రావాలి. ఇదన్నీ పెట్టుకొని చేశాను, ఆ కాన్సెప్ట్ లో చేశాను.
ఓకే, మరి ఎందుకు మీరు రాజకీయాల్లోకి ఎక్కువగా ముందుకు వెళ్ళలేదండి?
లేదు, రాజకీయ కాదు ఇది. నేను అదే
ఓహో, it is not politics direct.
It is a political party but not with this concept.
Okay, ఇప్పుడు మీరు చెప్పింది అంతా
like money. లేదు, సింపుల్ గా చెప్తాను. ఫస్ట్ పార్టీ చూసి ఓటేసేవాళ్ళు, తర్వాత వ్యక్తిని చూసి ఓటేస్తారు. నేను చెప్పేది విషయం చూసి, విచారం చూసి ఓట్ చేయండి. ఇంకా సింపుల్ గా చెప్పాలంటే భగవద్గీత ఉంది, కృష్ణ పరమాత్ముడు ఉన్నారు, కృష్ణుని పూజిస్తాము. బట్ భగవద్గీతని ఫాలో చేయలేదంటే కృష్ణుని పూజ ఏం ప్రయోజనము?
పూజ చేసే ఉపయోగం.
అలా ఇది చాలా ఇంపార్టెంట్. ఇండియా ఇప్పుడు రన్ అయ్యేదే because of సంవిధానం కదా.
అవునండి సంవిధానం,
ఇక్కడ ఎవరో ఒక వ్యక్తి లేరు, ఒక ఐడియా, ఒక సిస్టమ్ ఉంది, అన్ని రిటర్న్ ఇది ఉంది,
సిస్టమ్. అవునండి, రిటర్న్ కాన్స్టిట్యూషన్
కాన్స్టిట్యూషన్ ఉంది. అది ఉండి మన మళ్ళీ పార్టీకి ఎందుకు డబ్బులు, పార్టీకి ఎందుకు లీడర్సు?
అది నాకేమో అర్థం కాలేదు. మళ్ళీ నేను వెళ్తే మళ్ళీ ఉపేంద్ర మీరు గెలవాలి అంటారు. నేను గెలిచేది కాదప్ప, మీరు గెలవాలి. మీరు గెలవాలి అంటే మీరు ఇదన్నీ మీరే చేంజ్ చేయాలి. నేను ఒక 10 మందికి చెప్పొచ్చు, 1 lakh పీపుల్కి చెప్పొచ్చు విత్ my scope of ఇది.
అవునండి.
దాన్ని స్ప్రెడ్ చేసేది మళ్ళీ మీరే చేయాలి అని. అందుకే చెప్తానే ఉంటాను, ప్రజాకీయ అని ఒక యాప్ ఉంది, డౌన్లోడ్ చేసుకుంటే 5 minutes చూడండి.
అది అసలు ఆ మాటే బాగుంది. రాజకీయం కాదు ప్రజాకీయం అన్నది కొత్తగా మీరు ఎంచుకున్నారే, that is really good, really good.
అదే నేను ఏమో చేంజ్ చేయాలని పేరు చేంజ్ చేయలేదు, దాంట్లో రియల్ గా Prajakeeyam ఉంది.
You meant it, you meant it.
Yeah there is ప్రజల కోసమే ఒక పార్టీ ఉండాలి. మళ్ళీ నేను హైకమాండ్, నేను పార్టీ ప్రెసిడెంట్, నేనే సెలక్షన్ ఇస్తాను, నేనే పార్టీ టికెట్ ఇస్తాను, అది లేదు. నేనేం చెప్తా ఉంటే నా పార్టీ ఇది మీది, మీరు ఇన్వాల్వ్ అవ్వండి. మీ ఏరియాకి ఎవరో ఒక కార్పొరేటర్ కావాలా, మీరు సజెస్ట్ చేసి ఇక్కడ పంపించండి, నేను టికెట్ ఇస్తాను. I believe you and give ticket and you should continue with that. ఇది మళ్ళీ మీరు చూసుకోవాలి, వాళ్ళు కరెక్ట్గా చేయలేదంటే మీరు చెప్పాలి, కంప్లైంట్ చేయాలి. You should ask actually is not doing properly అని.
అవునండి,
ఆ ఒక ఇన్వాల్వ్మెంట్ వస్తేనే డెమోక్రసీ. ఎక్కడో ఒక సద్గురు చాలా బాగా చెప్పారు, democracy is not actually spectator sports కాదు, ఇది పార్టిసిపేటరీ స్పోర్ట్స్ ఇది అని.
బ్రహ్మాండం.
You should participate in democracy, involvement అవ్వాలి.
Involve yourself in.
లేదు నేను ఓటేస్తాను 5 years నేను ఏం చేస్తున్నా, నేనేం చేసేకవుతుంది, ఏమరా చేసుకో, తర్వాత తిట్టేది వాళ్ళు ఏం కరెక్ట్గా చేయటం లేదు, that is not a right. ఇది ఆ చేంజ్లు తీసుకున్న అట్లీస్ట్ ఈ ఐడియాలజీ స్ప్రెడ్ అవని అని చేస్తూ ఉండాను అంతే.
అవునండి. ఓకే, బట్ అంటే you are not happy with the politics in Karnataka అండి?
కాదు, మీరు అందరూ అనుకోవాలి, అందరూ హ్యాపీనా అంటే okay, it is good, I don't have any this thing.
కాదు sir, ఇప్పుడు
లేదు హ్యాపీగా ఉంటే నేనే అక్కడ జాయిన్ అయిపోతాను కదా. ఇప్పుడు నాకు అది కరెక్ట్ అనిపించింటే నేను అక్కడ నేను ఎందుకు చేస్తా ఉంటే that itself shows actually there should be some change అని.
అక్కడే జాయిన్ అయిపోయి ఉండేవారు. ఎగ్జాక్ట్లీ.
Because చాలా చేంజెస్ జరిగింది ఈ ప్రపంచంలో. ఒక్క సిస్టమ్ రాజ మహారాజ్ సిస్టమ్ నుంచి ఒక డెమోక్రసీ అని వచ్చింది, అది మళ్ళీ మళ్ళీ ప్యూరిఫికేషన్ అవ్వాలి కదా. టెక్నాలజీ వచ్చింది, you can do transparent government, అన్ని మీరు ట్రాన్స్పరెంట్గా చేయొచ్చు, మీ మొబైల్లో అన్ని మీరు డీటెయిల్స్ ఇవ్వచ్చు, ఇప్పుడు అంత టెక్నాలజీ ఉంది, డెఫినెట్గా చేయొచ్చు.
అవునండి,
ఈ ఐడియాలజీని మొబైల్లో స్ప్రెడ్ చేయొచ్చు.
అవును,
ఇది ఆడియన్స్ థింక్ చేయాలి. అంటే ఆడియన్స్ అంటే నేను చెప్పేది public.
అదే public, voters
Yeah, public think and actually public should support and actually they should do this.
think,
I am telling actually don't actually think this is Upendra's party, don't vote for me, that's why I don't want to stand for election, contest చేయను అని.
contest అందరు.
మళ్ళీ అది ఉపేంద్ర పార్టీ, ఉపేంద్ర విన్ ఏమో చేస్తారు, అది విన్ అనేది నేను చెప్పను. ఇక్కడ విన్నింగ్ లూజింగ్ కాదు ఇది. ఇక్కడ వర్క్ దొరికేదా వర్క్ దొరకలేదా అంతే. నాకు ఒక జాబ్ దొరికింది, నేను ఒక పీపుల్ రిప్రజెంటేటివ్ ఒక జాబ్ దొరికింది, అది కరెక్ట్గా చేయి, కరెక్ట్గా చేయలేదంటే నిన్ను తీసేస్తారు జనాలు.
అదే
ఆ ఒక్క సిస్టమ్, ఆ భయం ఉండాలి, అదొక సిస్టమ్ అవ్వాలి.
ఆ భయం ఉండాలి. ఆ భయం. ఇప్పుడు ఆ ఏపీలో ఎలక్షన్లు జరిగే పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయ్యారు, దాని మీద
రియలీ అది ఇదే, నేను దాని గురించి నేను మాట్లాడను. I'm really happy for that.
in general గా what is your reaction అందరు?
No no no, ఏం నేను చెప్పాను, నేను యాజ్ ఏ ఒక ఫ్యాన్ లాగా నేను పవన్ కళ్యాణ్ గారికి I love his actually ఆ ఇది, I mean ఆ ఫోర్స్, ఆ ఇది ఒక డెడికేషన్.
force
నేను ఇక్కడేమో చేయాలి వద్దు, ఆయనకేమి, ఆయన సూపర్ స్టార్ కదా, but still he wants to do something అనేది it is appreciable.
మరి. అవునండి, exactly.
Yeah yeah
ఇప్పుడు డిప్యూటీ సీఎం కూడా అయ్యారు, చాలా స్టన్నింగ్ రిజల్ట్, 21కి 21 గెలిచి అసలు కంట్రీలోనే ఎక్కడా లేదు అది అలాంటిది first time.
yeah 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 super super. అది అవునవునవును, ఫస్ట్ టైం అది record.
And more importantly ఇప్పుడు ఏపీకి అక్కడ సెంట్రల్లో కూడా వాళ్ళ ఎంపీ.
చూడండి, అదే నేను చెప్పేది, ఒక ప్రాదేశిక పక్షం ఎంత ఇంపార్టెంట్ అంటే, ఇప్పుడు చూడండి ఏమంటే ఇప్పుడు ఏమో ఒక ఐడియాలజీ ఉంది, ఇక్కడేమో ఒక క్యాపిటల్ సిటీ అవ్వాలా అని, అక్కడేమో ఒక డెవలప్మెంట్స్ అవ్వాలని, ఇదన్నీ ఇప్పుడు కొంచెం ఆ పీపుల్ సపోర్టే దొరికింది దానికి.
అవునండి, బాగా దొరికింది.
యా యా యా
5 ఏళ్ళు బాగా నలిగారు అక్కడ ఏపీలో అంతా కూడా.
అదే అదే అది తెలియదు నాకు. అప్పుడు బాగా మంచి వర్క్ జరిగింది.
ఇన్ జనరల్
నేను ఎప్పుడు అందుకే నేను లేదు, నేనేం చెప్తానంటే అదే నేను చెప్తాను ఎప్పుడు అంటే, పాలిటిక్స్ అంటే ఏమైపోతుంది, వాడు కరెక్ట్ చేయలేదు, వీడు కరెక్ట్ చేశారు, ఇదే అయిపోయింది.
అంటే అంటే ఒక
నేను ఫస్ట్ నా కాన్సెప్టే, నేను ఎవరి గురించి మాట్లాడను. I don't blame anybody.
System నే బ్లేమ్ చేస్తారు.
No no, because system is me and you, you and I.
Yes,
I should blame myself. If I'm voting for some 2000 rupees, 5000 rupees, నేను ప్రచారానికి నేను వేరే వేరే రీజన్ కోసం ఓటేస్తానంటే it is your problem. మీరు మేనిఫెస్టో కోసం ఓటేస్తారా, మీరు ఏమి సిస్టమ్ ఓటేస్తారా, ఒక ఐడియాలజీకి ఓటేస్తారా?
అదే మన చాయిస్, అది
మన చాయిస్. మీరు రాంగ్లో మీరు చేస్తూ ఉండేది రాంగ్. అయ్యో వాళ్ళని బ్లేమ్ ఎందుకు చేస్తారు?
వాళ్ళని బ్లేమ్ చేయడం మన
They all try actually. పాపం ఇంత ఈ సిస్టంలో వచ్చి ఏమేమో ట్రై చేస్తారు. బట్ మన ప్రాబ్లం అంటే మనము ఇక్కడ, అది నా ప్రాబ్లము, అందుకని నేను చేశాను, ఇది నా ప్రాబ్లం, నేనేమైనా చేసుకోవాలి అని ఫస్ట్ నేనే దానికి ఇది అంతే.
ఫెయిల్ అవుతారు. అవును, అదేలే అదేలేండి. అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారితో చేయడానికి మీరు కలిసి వర్క్ చేయడానికి అవకాశం రాలేదండి ఇప్పుడు?
లేదు నేను చెప్తా ఉన్నాను, లేదు అలా కాదు, నేను చెప్తా ఉండేది వేరే, అది అర్థమైంది కదా మీకు.
No no, you are talking about politics, I know. Politics కూడా కాదు అది, system, people takes, people and system.
ఈ పీపుల్ ticks, no ఇది people ticks, అది politics కాదు. Yeah, ఇది ఒక వేరే స్టైల్ ఆఫ్ ఇది.
ఇది వేరే స్టైలు, ఇది వేరే కంప్లీట్ డిసిప్లిన్ వేరు, దీనిది డిసిప్లిన్ వేరు.
అదే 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 అది నేను ట్రై చేస్తా ఉన్నాను అంతే.
ఎస్, నేను మామూలుగా అడుగుతున్నా ఏమని.
లేదు అలా కాదు, అక్కడ కూడా అంతే, నాకు అన్ని పార్టీస్ నుంచి ఆఫర్ వచ్చింది రండి అని. నేను అప్పుడు థింక్ చేశాను, ఓకే నేను అక్కడ వెళ్ళిన తర్వాత ఏం చేస్తాను, అవుతుందా, ఇలా ఉంది కదా కరెక్ట్గా అంటే ఏం చేయాలి ఏం చేయాలి చాలా థింక్ చేశాను. తర్వాత ఇది నాకు కరెక్ట్ అనిపించింది, ఇది నేను చెప్పుకొని పోతా ఉంటాను.
అదేలేండి, అదే
చాలా మంది వచ్చి కంటెస్ట్ చేస్తున్నారు, చాలా యూత్స్ ఇది స్ప్రెడ్ చేస్తా ఉన్నారు.
అక్కడ.
యా చాలా, యా ఎవరీ ఎలక్షన్ వస్తారు, people are involving.
Oh very nice. Okay,
It takes some time actually because yeah yeah.
some more time, some more time. నేను పాలిటిక్స్ గురించి అడగలేదు.